నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనం ఈ కాలం చూసుకుంటే చాలామంది కుటుంబ కలహాలు ఎక్కువైపోయి కుటుంబంలో సఖ్యత లేకుండా ఉండటం జరుగుతూ ఉందన్నమాట. అంటే కొంతమంది స్వతహాగా తెచ్చుకుంటారు, కొంతమంది జాతకపరంగా తెచ్చుకుంటారు. జాతకపరంగా తెచ్చుకున్న దాన్ని మనం ఎలా అయినా సరిచేసి కుటుంబ పరంగా కలపచ్చు. అదే స్వతహాగా అంటే నోటి యొక్క ప్రభావం చేత ఒకరంటే ఒకరికి పడకపోవడం, ఒకరిని ఒకరు అనవసరంగా విమర్శించుకోవటం, అది దంపతులు అవ్వచ్చు, భార్యాభర్తలు, సంతానపరంగా చూసుకున్న అంటే కొడుకు తల్లిదండ్రుల మాట వినకపోవచ్చు, భార్య భర్త మాట వినకపోవచ్చు, భర్త భార్య పిల్లల మాట వినకపోవచ్చు. ఇలాంటివన్నీ కూడా దీన్ని అన్నింటినీ కూడా కుటుంబం అన్నారు. ఎందుకయ్యా ఇవి వస్తున్నా అంటే సహజంగా మానవ ప్రణాళికలో చూసుకుంటే ఒకప్పుడు ఏముండేదంటే సహజంగా యజమాన్యం అని ఉండేది. అంటే ఇంటికి యజమాని, ఆయన చెప్పింది మనం వినాలి, వింటే తప్పేంటి అనే భావన ఒకప్పుడు ఉండేది కాదు. వినాలి, వింటే ఖచ్చితంగా అందరూ సఖ్యంగా ఉండాలని. ఇప్పుడు ఇంటికి యజమాని సరిగ్గా లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే అది మానసిక ఒత్తిళ్ళు అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, లేదంటే బయట జరుగుతున్న ప్రపంచంలో అందరూ ఎలా అయితే చేస్తున్నారు నేను చేస్తే తప్పేంటి అనే ఆలోచన అవ్వచ్చు. సో ఇంటి యజమాని సరిగ్గా లేకపోతే సరైన అవగాహన లేకపోవడం, కుటుంబంలో కలహాలు రావటం, కుటుంబం సఖ్యత లేకపోవటం, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న చాలామంది కుటుంబంలో ఎక్కడైతే ఒకప్పుడు కుటుంబంలో ఒకరికొకరు అనుకూలంగా ఉండేవాళ్ళు, ఒకరినొకరు అర్థం చేసుకునేవాళ్ళు, ఒకరి మీద ఒకరికి అభిమానం ఆప్యాయత ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పక్కవాడు చెప్పినవి ఎక్కువగా వినపడ్డం, వాళ్ళు చెప్పిన దానికే ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వటం, ఇలాంటివన్నీ ఇవన్నిటి వల్ల కూడా గొడవలు అవుతుంటాయి. ఎందుకు మనం తెలుసుకుంటున్నామంటే రెండు విధాలని చెప్పాను. కుటుంబంలో కలహాలకి రెండు విధాల కారణాలు ఉంటాయి. అయితే ఒకటి వచ్చేసరికి నోటి ప్రభావం, మానసిక ప్రభావం, దుష్ప్రభావం, ఇవన్నీ ఒకటైతే, ఇంకోటి గ్రహ ప్రభావం ఉంటుంది. అంటే మన మీద ఎవరైనా దృష్టి పడినా, మనం అంటే కుటుంబం ఎదుగుదలకి కొన్ని కొన్ని గ్రహాల దృష్టి ఉంటుంది. మరి సర్పదృష్టి, మానవ దృష్టి, ఇలా చూసుకుంటే పితృ సంబంధమైన మనకి జాతకంలో కొన్ని స్థానాల్లో గ్రహాలు ఉండటం వల్ల మాతృదోషం, పితృదోషం, సర్పదోషం ఇలాంటివన్నీ కూడా అంటుంటారనమాట. ఇలాంటి దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి సంతానం కలగకపోవడం, కొంతమందికి సంతానం కలిగిన కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, అది సరిగ్గా ఉన్న భార్య పిల్లల మధ్య సఖ్యత లేకపోవడం, అలా ఒక్కొక్క దాని మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. అంటే పితృదోషం కానీ మాతృదోషం కానీ ఇలాంటివి ఉంటే, మాతృదోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే తిన్నప్పుడే అన్నం అనేది అరగదు. అంటే అరగకపోవడం ఏంటి కారణం ఏంటంటే తిండి అనేది తినబుద్ధి కాదు. తినేటప్పుడు కొంతమంది గొనుగుతూ ఉంటారు, తిండి సరిగా పెట్టరు, తిన్న అన్నం కూడా ఖచ్చితంగా అది ప్రేమగా ఆప్యాయంగా తినలేరు, వడ్డించలేరు, ఆ అన్నాన్ని ఇసిరేయటం ఇలాంటివన్నిటి కూడా మాతృ సంబంధమైన శాపమున్న మాతృదోషం ఉన్నా ఇలా జరుగుతాయి. అయితే పితృదోషం ఉంటే తండ్రి దూరంగా ఉండటం, ఎంత ప్రేమగా కొడుకు దగ్గర ఉన్నా కానీ ఆ ప్రేమ కొడుకుకి అందకపోవడం, కూతురికి అందకపోవడం, తండ్రి ఎంత కష్టపడి శ్రమించినా అది పిల్లలకి అందకపోవడం, లేదంటే కొడుకుకి తండ్రి పుట్టగానే దూరం అయిపోవటం. పితృదోషానికి సంబంధించి చూసుకుంటే ఏమో తండ్రి దూరం అయిపోతాడు. మాతృదోషం అయితే అంటే మాతృశాపం ఉన్న మాతృదోషం ఉన్న తల్లి దూరం అయిపోయే అవకాశం ఉంది. అయితే ఇలా జరుగుతుందంటే జాతకంలో ఉంటే జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా ఎక్కువ శాతం సఖ్యంగా ఉండటానికి మూలంగా చూసుకుంటే కనుక సహస్ర అంటే ఎన్నో పూజలు చాలామంది సహస్ర అంటే 1000 పైన పూజలు చేసినా కానీ ఫలితం కొంతమందికి ఉండదు. కానీ ఒక ప్రతిమ పెట్టుకోవడం వల్ల అవకాశం ఉంది. అవకాశం ఉంది అంటే సదాశివ కుటుంబిని అని బయట మనకు దొరుకుతుంది. సదాశివ కుటుంబిని అంటే ఇటువైపు ఈశ్వరుడు, పక్కన గణపతి, అమ్మవారు, అమ్మవారి ఒడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ నలుగురు ఉన్న ప్రతిమని సదాశివ కుటుంబిని అంటారనమాట. అంటే చాలామంది మేము కలిసి ఉండాలండి, మాకు ఖచ్చితంగా ఆప్యాయత కలగాలండి, మేమంతా బాగుండాలండి. ఎంతోమంది ఉన్నారు, చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు మాకు అనవసరమైన విషయాల్లో తగాదాలు అవుతున్నాయండి, మాకు ప్రేమ ఉందండి అంటున్న వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం ఓం సదాశివ కుటుంబిన్యై నమః, ఓం సదాశివ కుటుంబిన్యై నమః, ఓం సదాశివ కుటుంబిన్యై నమః. ఇది 5 లేదా 3 అడుగులు ఎక్కువ శాతం ప్రతిమ చాలా పెద్ద ఫోటోలాగా తయారు చేయించి ఇంటికి మధ్యలో పెట్టుకొని, అంటే మనకు గోడకి తగిలించుకొని ప్రతిరోజు ఆ ఫోటోను చూసుకొని పొద్దున కానీ సాయంత్రం కానీ ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకోవాలి ఈ మంత్రంతో. ఓం సదాశివ కుటుంబిన్యై నమః. అమ్మా నీ కుటుంబం మొత్తం కూడా నా కుటుంబమే కదా, అని అంటే ఎప్పుడైనా మంత్రాధీనంతు దైవతం. చాలామంది ఏమంటే జపం చేస్తే అయిపోతుందా అంటే దేవతలు అనేది మంత్రంలోనే ఆధీనమై ఉంటారు కనుక మంత్రాధీనంతు దైవతం కనుక మనం మంత్రం చేసినప్పుడు ఆ మంత్రానికి వాల్యూ మనం ఇస్తే ఆ వాల్యూలో భగవంతుడు ఏం చేస్తాడంటే మన కుటుంబం మొత్తం కూడా చల్లగా చూస్తాడు. ఇది అందరికీ ఉపయోగపడాలని అందరూ దీన్ని ఖచ్చితంగా కూడా మంచిగా పాజిటివ్గా తీసుకోండి. నెగిటివ్ ఫోటో పెట్టేస్తే జీవితాలు మారిపోతాయా అంటే చాలామంది నెగిటివ్ ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఫోటో పెట్టడం వల్ల మారదు. మనం విశ్వాసంతో అమ్మ నీ కుటుంబం బాగుంది, నీ కుటుంబం లాగానే నా కుటుంబం కూడా బాగుంచమ్మా అని చెప్పి అడగడం వల్ల జీవితం మారుతుందన్నమాట. అందరూ బాగుండాలి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.